హలో ఆల్, టెట్ ఎగ్జామ్లో ఇలా క్వశ్చన్ ఇచ్చాడు, మీరు వెంటనే ఆన్సర్ ఇది అని టిక్ చేసుకోవచ్చు. సో అలా టిక్ చేసుకునే విధంగా నా యొక్క ఇంగ్లీష్ ఉంటుంది. మిగతా వారిలాగా రూల్స్ అవన్నీ సంబంధం లేదు. క్వశ్చన్ చదివి దాని ఆన్సర్ని మీరు డైరెక్ట్ టిక్ చేయొచ్చు. సో ఆ విధంగా నేను లాజిక్స్ చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఇంకొన్ని లాజికల్ వీడియోలు మళ్ళీ చేస్తాను నేను. సో మీరు చేయవలసిందల్లా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, అలా క్వశ్చన్ చూసి ఇలా ఆన్సర్ను టిక్ చేయడం ఎలా, అసలు మీ దగ్గర ఉన్న లాజిక్ ఏంటిది, రైట్? సో ఏం లేదు, చాలా ఈజీ. ఆల్రెడీ చాలామంది ప్రాక్టీస్ చేసి ఉన్నారు నా ఛానల్లో. సో అదేంటిది ఎలా అనేది ఇప్పుడు నేను చెప్తా, రైట్? ఒక్కసారి ఈ టేబుల్ని అబ్జర్వ్ చేయండి. ఈ టేబుల్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి యాక్టివైజ్ ప్యాసివైజ్కు సంబంధించినటువంటి బిట్, రైట్? యాక్టివైజ్ ప్యాసివైజ్లో మోడల్ వర్బ్స్ మీద ఇచ్చినటువంటి బిట్. సో ఆ విధంగా యాక్టివైజ్ ప్యాసివైజ్లో ఏ బిట్ ఇచ్చినా అది మోడల్ కావచ్చు, ఆక్సిలరీ కావచ్చు, ప్రతిదానికి లాజిక్ ఉంటుంది. సో ఇందులో మాత్రం మనం మోడల్ వర్బ్స్ మీద కనుక ఇచ్చినట్లయితే, అంటే మోడల్ అంటే ఏంటి సార్, ఇంకేమైనా ఉంటుందా అటువంటి డౌట్ రావచ్చు. ఏం లేదు, ఇగో ఇక్కడ ఆల్రెడీ ఇచ్చిన ఇవన్నీ మోడల్ వర్బ్సే. సో వాటి మీద కనుక బిట్టిస్తే మీకు ఆన్సర్లో ఏముంటుందంటే ఆ పదానికి ఆ పదం ఉంటుంది. గమనించండి, can can, could could, may may, might might. Okay, ఏం లేదు, వాటి తర్వాత బి ప్లస్ వి త్రీ ఉండాలి. గమనించండి, ఇది ఉంది, కుడ్ ఉంది, తర్వాత B B B plus V three, may ఉంది, మేబీ ఉంది, వి త్రీ ఉంది, మైట్ ఉంది, మైట్ ఉంది, బి ప్లస్ వి త్రీ. ఇక్కడ మెన్షన్ చేసిన వాటి ముందు ఇక గమనించండి, will, would, shall, should, will, would, shall, should, తర్వాత ఏముంది, బి ప్లస్ వి త్రీ. అంతే, ఏం లేదు. ఈ మోడల్ వర్బ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాసివేజ్లోకి మార్చేటప్పుడు బి ప్లస్ వి త్రీ ఉండాలి. అదొకటి మనం గమనించుకుంటే టోటల్గా మీకు ఈ యాక్టివైజ్ ప్యాసివైజ్ మీద ఎంత టఫ్గా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసుకొని బయటికి రాగలుగుతారు. బిట్ మిస్ అవ్వడానికి అవకాశం లేదు. అదేవిధంగా ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటిదంటే అసలు గ్రామర్ రూల్స్ తోటి సంబంధం లేదు, వాటిని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమే లేదు. నా ఇంగ్లీష్ గ్రామర్లో నా ఇంగ్లీష్ క్లాస్ అలా ఉంటుంది, రైట్? అయితే జనరల్గా ఒకసారి చెప్పుకుంటూ వెళ్ళిపోతా, తర్వాత మనం చూద్దాం. అయితే మరి ఇది ఎలా అప్లై అవుతుంది అనేది ఫస్ట్ బిట్ ఒకటి చేపిస్తాను మీకు. ఫస్ట్ బిట్లో కెన్ ఉన్నది. సో can ఉంటే ఏముండాలి, can be plus V three. So already నేను ఈ బిట్ ఒకటి చేయించాను మీతోటి. ఇప్పుడు గమనించండి, ఇక్కడ ఏముంది, he can lift the box. So ఇక్కడ కెన్ ఉంది కదా, కెన్ ఉన్నప్పుడు మన ఆన్సర్ ఏముండాలని చెప్పిన నేను గమనించండి, కెన్ ఉన్నప్పుడు can be plus V three.
గమనించండి. అందుకే నేను ఆన్సర్ అది టిక్ చేశా. ఇందులో ఆన్సర్ ఏం టిక్ చేశా? ఇది చేశా. Can be ఉందా? కెన్కు can be ఉంది. Plus lifted, lift, lifted, lifted అంటే V three. Can be plus V three. అందుకే ఇది టక్కన ఆన్సర్ మనం టిక్ చేసాం. సో ఒకసారి అవి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. మోడల్ వర్బ్స్ ఏమేమి ఉన్నాయి అనేటువంటిది గమనించండి. Can, could, may, might, will, would, shall, should, must, next ought to, need to. ఇవే మనకున్నటువంటి మోడల్ వెర్బ్స్. వీటి తర్వాత ఏముండాలి? బీఈ ప్లస్ వి త్రీ ఉండాలి. ఉన్నది ఉన్నట్టే ఉంటుంది. ఒక బీఈ ప్లస్ వి త్రీ ఉందా లేదా అనేటువంటిది చూసుకోవాలి. సో వీటి మీద బ్రాక్ మనం ఒకసారి బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. గుర్తుపెట్టుకోండి, ఇది ర్యాపిడ్ రివిజన్, రైట్? ఆల్రెడీ ఈ టాపిక్స్ డిస్కషన్ చేసుకొని ఉన్నాం. సో దీని మీద ర్యాపిడ్ రివిజన్ చేస్తున్నాం. He can be he can lift the box. మన answer can be lifted. Can be ఉందా లేదా? రైట్. సో can be ఉంటే రైట్ ఆన్సర్, అందులో డౌటే లేదు. నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి, she will write a exam. Will ఉంది, ఏముండాలి? Will be ఉండాలి. Will be ఉందా? ఉంది, రైట్ ఆన్సర్. నెక్స్ట్, అంత ఈజీ అనమాట, మీకు అసలు టైం కూడా వేస్ట్ కాదు. మస్ట్ ఉందా? మస్ట్ బి ఏడుందో చూసుకోవాలి. Must be plus V three, right answer. Next should ఉంది. షుడ్ ఉంటే మనకేముండాలి? Should be ఉందా? Right answer. Next can ఉంది. కెన్ ఉంటే can be, right. గమనించండి, ఇది రైట్ ఆన్సర్. ఇక్కడ can be ఉందా? లేదు. ఇక్కడ మస్ట్ బి కాదు, should be కాదు. అలా కూడా క్రాస్ చేసు చేసుకోవచ్చు. మీకు ఇంకా డౌట్ ఉంది, డౌట్ ఉంటే ఇదే సెంటెన్స్ను ప్యాసివైజ్లోకి ఎలా మార్చాలి, దీని యొక్క ప్యాసివ్ ఫామ్ ఏంటిది అని గూగుల్లో కొట్టండి, మీకు ఆన్సర్ ఇది వస్తుంది, రైట్? సో అదనమాట. నెక్స్ట్, సారీ, మే ఉంది, ఏముండాలి మనకు? మేబీ ప్లస్ వి త్రీ ఉండాలి. మస్ట్ బి కాదు, should be కాదు, will be కాదు, మేబీ ఉందా? Right answer. Next could ఉంది, అది she could see the stars. ఏముండాలి? Could be plus V three ఉండాలి. Should be ఉంది, కాదు. Are seen ఉంది, కాదు. మస్ట్ బి ఉంది, కాదు. Could be ఉందా? ఉంది, రైట్ ఆన్సర్. ఓకే, ఇంతకుముందు ఆల్రెడీ లాజిక్ చూసిన వాళ్ళు మళ్ళీ ఒకసారి చూడండి, మీకు ప్రాక్టీస్ కూడా అవుతుంది. We might win the match. మనకేముండాలి? మైట్ బీ ఉండాలి. ఇక్కడ ఉందా? Should be ఉంది, wrong answer. Next must be ఉంది, రాంగ్ ఆన్సర్. మ్యాచ్ is ఉంది, రాంగ్ ఆన్సర్. మనకు కావాల్సింది ఏంటిది? Might plus be plus V three. ఇక్కడ వి త్రీ ఉంది. Win, won, won. So might be plus V three. So answer వచ్చేసి బి అవుతుంది.
ఓకే, ఇది ఇందులో ఉన్నటువంటి లాజిక్. చూడండి, ఇక్కడ చాలా పెద్ద క్వశ్చనే ఇచ్చాడు, కానీ మనకు పెద్ద క్వశ్చన్ ఇచ్చిండా చిన్న క్వశ్చన్ ఇచ్చిండా మనకు సంబంధం లేదు. మన లాజిక్ ప్రకారం ఆన్సర్ ఉందా లేదా అనేటువంటిది ఇంపార్టెంట్. సో ఇది చెప్పే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు, మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయగలరు, వీడియోను లైక్ చేయగలరు. సో ఈ మూడు పనులు మాత్రం మీరు నాకు చేసే చేసి పెడితే సంతోషం. మీకు కావాల్సిన మెటీరియల్ను నేను అందిస్తాను. ఓకే, ఇంకా మీకు మెటీరియల్స్ కావాలంటే నేను వాట్సాప్కు సంబంధించిన గ్రూప్ లింకును ఈ వీడియో యొక్క మొదటి కామెంట్లో నేను పిన్ చేస్తాను. అక్కడ నుంచి వాట్సాప్లో జాయిన్ కావచ్చు, అక్కడ నుంచి మీరు మెటీరియల్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మస్ట్ ఉంది, మనకు మిగతాదంతా సంబంధం లేదు. మస్ట్ ఉందా? ఉంది. మస్ట్ తర్వాత ఏమి ఉండాలి? Must be plus V three, right. ఇక్కడ ఏముంది? Should be ఉంది, రాంగ్ ఆన్సర్. Will be ఉంది, రాంగ్ ఆన్సర్. Is protected ఉంది, రాంగ్ ఆన్సర్. మస్ట్ బి ఉందా? ఉంది. So correct answer. Next, he can draw a picture. మనకేముంది ఇక్కడ? Can. Can ఉంటే can be ఉండాలి. Might be wrong, must be wrong, should be wrong. Answer వచ్చేసి can be, right. Can be is the correct answer. అంటే option A is the correct answer. Next, maybe. ఇక్కడ మే ఉంది కదా, సో ఏముండాలి? Maybe plus V three ఉండాలి. Must be, will be, is, next maybe is the right answer. Okay, so ఇది ఈ అంశానికి సంబంధించినటువంటి లాజిక్. సో దాదాపు మీతో చాలా బిట్సే ప్రాక్టీస్ చేయిస్తాను, ఎందుకంటే ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే అంత మంచిది. మైట్ ఉంది, మైట్ ఉన్నప్పుడు might be plus V three ఉండాలి. ఇక్కడ ఉందా? లేదు. మస్ట్ బి ఉంది, కాదు. Will be ఉంది, కాదు. మైట్ బి ఉంది, రైట్ ఆన్సర్, రైట్. ఇది logic. Next, he will repair the bike. He will repair the bike. The bike might be repaired, wrong. The bike is repaired, wrong. The bike will be repaired, wrong. Sorry, the bike will be repaired. Okay, right answer. ఇది wrong. The he will repair the bike, దానికి ప్యాసివ్ ఫామ్ ఏమవుతుంది? The bike will be repaired. Next, he can watch the movie. He can watch the movie. What is the passive form? మనకున్న లాజిక్ can. Can ఉన్నప్పుడు can be ఉండాలి. Can be ఎక్కడుంది? సిలో ఉంది. So option C is the correct answer. ఇంకా గమనించండి, గ్రామర్కు సంబంధించిన కొన్ని బుక్స్లను నేను ఈ వీడియోకు ట్యాగ్ చేస్తాను. సో అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ బుక్స్లను మీరు కొనుక్కోవచ్చు. సో ఇంపార్టెంట్ బుక్స్ మాత్రమే నేను ట్యాగ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోగలరు. Okay, she should submit the report. So ఇక్కడ ఉన్నటువంటి లాజిక్ ఏంటిది? Should. Should ఉంటే should be ఉండాలి. ఫస్ట్ ఆప్షన్ ఏముంది? Will be wrong. తర్వాత థర్డ్ ఆప్షన్ ఏముంది? Is submitted wrong. Must be submitted wrong. Should ఉంది కాబట్టి should be ఉందా? ఉంది. So this is the correct answer. Next, they can build a house. They can build a house. Can ఉంది కాబట్టి ఏముండాలి? Can be ఉండాలి. ఇక్కడ ఏముంది? May be wrong answer, should be wrong answer, will be wrong answer. Can be ఉందా? ఉంది. సో ఇది రైట్ ఆన్సర్. ఎగ్జామ్లో ఇలానే అడుగుతాడు. కాకపోతే రూల్స్ ప్రిపేర్ అయ్యే అతను ఏం చేస్తాడు? దీన్ని చూసుకుంటాడు. ఇది సబ్జెక్టు, ఇది can modal verb, ఇది వర్బ్, ఇది ఆబ్జెక్టు. కాబట్టి అతను ఎలా చేస్తాడంటే ఆబ్జెక్ట్ను సబ్జెక్టుగా మారుస్తాడు, సబ్జెక్ట్ను ఆబ్జెక్టుగా మారుస్తాడు, కెన్ను కెన్ బిగా మారుతుందని ఇటువంటి రూల్స్ అన్నీ నేర్చుకుంటాడు. మనకు వాటితోటి సంబంధమే లేదు. డైరెక్ట్ అక్కడ ఉన్నటువంటి క్లూను చూసినామా, ఆన్సర్ టిక్ చేసినామా, రైట్. ఇది అయితే నా ఛానల్లో జరిగేటువంటి మేల్ ఇంకా మీకు ఏముందంటే ప్రతి టాపిక్ మీద లాజికల్ వీడియో ఉంటుంది, రైట్. లాజికల్ వీడియో తర్వాత మెటీరియల్ ప్రొవైడ్ చేస్తాను. మెటీరియల్తో పాటు మీరు ఇంకేం పొందవచ్చు అంటే యూట్యూబ్ లైవ్లో మీరు ప్రాక్టీస్ టెస్ట్లు కూడా ప్రాక్టీస్ చేయవచ్చు. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ గలవు అనమాట. సో ఇవన్నీ కావాలంటే మా ఛానల్లో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మస్ట్ ఉంది, he must obey his parents. So must ఉన్నప్పుడు ఎలా ఉండాలి? మస్ట్ బీ ఉండాలి. సో ఇక్కడ ఉందా? లేదు. ఆర్బి are obeyed అని ఉంది. Should be ఉంది, కరెక్ట్ ఆన్సర్ కాదు. Will be ఉంది, కరెక్ట్ ఆన్సర్ కాదు. ఇక్కడ ఏముంది? మస్ట్. మనకు కావాల్సింది must be plus V three, right. So C is the correct answer. Next ఒక థర్టీ బిట్స్ ప్రాక్టీస్ చేద్దాము. She may bring the files. So ఇక్కడ ఉన్న లాజిక్ ఏంటిది? మే. మనకు ఉండాల్సింది ఏంటిది? May be, must be wrong, will be wrong, should be wrong, may be right. Okay, so ఈ విధంగా లాజిక్ తెలిస్తే చాలండి, అస్సలు మనం ఆగాల్సిన అవసరం లేదు. మన పెన్ ఆడికే పోతుంది ఆన్సర్ దగ్గరికి. Could he, we could hear the sound, right. Could మన పెన్ డైరెక్టే వెళ్ళగలగాలి. కాకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తున్నాను. Sound is heard wrong, should be wrong, must be wrong. ఇక్కడ కుడ్ ఉంది కాబట్టి మనకు could be plus V three ఉండాలి. Could be V three. So option B is the right answer.
Next, they might start the project. ఇక్కడ ఏముంది? మైట్. మనకు ఉండాల్సింది ఏంటిది? Might be, must be wrong, may be wrong, will be wrong, might be right. Right, ఈ విధంగా. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి అవుతుంది. చాలా ఈజీ అండి. గ్రామర్ రూల్స్తో నేర్చుకుంటే ఎంత నేర్చుకున్నా దాదాపు కొన్నిసార్లు మనం తప్పు చేస్తాం. రైట్, లాజికల్గా నేర్చుకుంటే తప్పు చేయడానికి అసలు అవకాశమే లేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, దాదాపు చాలామంది ఇంగ్లీష్ గ్రామర్కు భయపడి ప్రిపేర్ కాకుండా ఉంటారు మీలో చాలామంది. సో ఇలా లాజిక్ తెలిస్తే అసలు టెట్ ఎగ్జామ్లో ఈజీ ఏదంటే ఇంగ్లీష్. రైట్, అదనమాట. రైట్, ఒకసారి ఇంకొక బిట్ ప్రాక్టీస్ చేద్దాం. Will, will అంటే ఏముండాలి మనకు? Will be అని ఉండాలి. విల్ అంటే will be అని ఉండాలి. So the message sorry must be wrong. Next is wrong, should be wrong, will ఉంది కాబట్టి will be right answer. గమనించండి, చాలామంది ఇంగ్లీష్కు భయపడి బిట్స్ ఇంగ్లీష్ చదవడమే మానేస్తారు. కానీ ఇలా లాజిక్ తెలిస్తే మీకున్నటువంటి టెట్ సిలబస్లో అన్ని సబ్జెక్టుల కంటే బాగా ఈజీ అయినటువంటి సబ్జెక్ట్ ఏది అవుతుందంటే ఇంగ్లీష్ మాత్రమే. ఓకే, సో అలా అనుకున్న వాళ్ళు, ఈ వీడియోస్ చూసి అలా అనుకున్న వాళ్ళు please comment. She can read the poem. మనకున్న లాజిక్ ఏంటిది? Can. So ఎలా ఉండాలి? Can be ఉండాలి. ఇక్కడ ఉందా? లేదు. ఇందులో ఉందా? లేదు. ఇందులో ఉందా? లేదు. ఇక్కడ ఉందా? ఉంది. Can be plus V three ఉంది కదా. So right answer is B. నేను ఈ ప్రాక్టీస్ పేపర్ను వాట్సాప్లో రిలీజ్ చేస్తాను. సో అక్కడ ఒకసారి మీరు ప్రాక్టీస్ పేపర్ తోటి మీరే ప్రాక్టీస్ చేయవచ్చు. They should clean the room. They should clean the room. Okay, ఇక్కడ ఏముంది? Should. Should ఉంటే should plus be plus V three ఉండాలి. Right, room is clean, no. Will be, no. Must be, no. Should be cleared. Sorry, రా ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసి డి అవుతుంది, should be cleared. Next, he must complete the homework. Must ఉంది, మస్ట్ తర్వాత ఏమి ఉండాలి? బీఈ ప్లస్ వి త్రీ ఉండాలి. Okay, will be wrong. Next may be wrong. Is completed wrong. Must be ఉందా? ఉంది. అంటే option B is the correct answer. Next, We may call the doctor. We may call the doctor. Okay, so may ఉంది, మే తర్వాత ఏముండాలి? బీఈ ప్లస్ వి త్రీ ఉండాలి. రైట్, ఎక్కడుంది అది గమనించండి. Must be wrong, next should be wrong, is wrong, may be right answer. Right, so B is the correct answer. Next should మీద she should wash the clothes. తర్వాత షుడ్ ఉంది కాబట్టి should be plus V three. Will be wrong, are washed wrong, must be wrong, should be plus V three, should be washed. So right answer. Next, they can paint the wall. They can paint the wall. Can ఉంది, కెన్ ఉన్నప్పుడు can be ఉండాలి plus V three. Okay, right. Must be wrong, will be wrong, should be wrong, can be ఉందా? ఉంది. So right answer. మీకు ట్రిక్ తెలుసు కాబట్టి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇంత ఈజీనా అని అనిపిస్తుంది. ట్రిక్ తెలియకుండా ప్రయత్నం చేసి చూడండి, అప్పుడు ఈ బిట్ ఎంత టఫ్ అనేది తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. రైట్, టిక్ మనకి ఇక్కడ లాజిక్ తెలిసింది కాబట్టి ఈజీ, తెలియకపోతే ఇది చాలా కష్టం. రైట్, could ఉంది, కుడ్ ఉంటే could be plus V three. Right, first ఆప్షన్లో ఉందా? లేదు. Should be ఉంది, రాంగ్. మస్ట్ బి ఉంది, రాంగ్. సో ఆన్సర్ వచ్చేసి could be ఉందా? ఉంది. Right answer. Option C is the right answer. Next twenty nine, she might solve the case. She might solve the case. ఇక్కడ ఏమున్నా లాజిక్ ఏంటిది? మైట్. మైట్ ఉంటే మైట్ బి ఉండాలి. Must be wrong, may be wrong, is solve wrong, must be, might be right. Might ఉంది, might be right answer. Next will ఉంది. రైట్, ఇక్కడ ఉన్నటువంటి లాజిక్నే గుర్తుపట్టుకోవాలి. Will, should be wrong, must be wrong, are wrong. So will be V three right answer. So ఇది ఈ బిట్స్కు సంబంధించినటువంటి very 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 simple logic. Right, so మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందల్లా ఏంటిదంటే నేను ఫస్ట్లో చెప్పినటువంటి టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ గుర్తు పెట్టేసుకుంటే అసలు మీకు బిట్ అనేటువంటిది రాంగ్ అవ్వడానికి అవకాశము ఉండదు. ఆ టేబుల్ కూడా పెద్ద కష్టమైనటువంటి టేబుల్ కూడా కాదు, చాలా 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 ఈజీ టేబుల్ అది. ఏం లేదు, ఉన్నదాన్నే గుర్తుపెట్టుకోవాలి. అందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది? గుర్తుపెట్టుకోవాల్సింది పెద్ద కూడా లేదు. కెన్ ఉంటే కెన్ ఉంటుంది ఇక్కడ already, B E plus V three ఉంటుంది. రైట్, అదే మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
పెద్ద పని కూడా కాదు. కుడ్ ఉంటే could already ఉంది, బీఈ ప్లస్ వి త్రీ అంతే. ఆ పదం ఉంటుంది, ఒక్క బీఈ వి త్రీ ఉంటుంది అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. సో లాజిక్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మీ మిత్రులకు షేర్ చేయగలరు, అదేవిధంగా తప్పకుండా మా వీడియోను లైక్ చేయగలరు. Okay, thank you so much.